శ్రీకాళహస్తి జాతీయ అగ్నిమాపక దళ వారోత్సవాల సందర్భంగా శ్రీకాళహస్తి ఎంజీఎం హాస్పిటల్స్ నందు సిబ్బందికి గురువారం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు సిబ్బంది ఎలా స్పందించాలో, ప్రతి ఒక్కరికి ప్రాణం చాలా విలువైనదిగా భావించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని తెలియజేశారు. ప్రమాద సమయంలో అక్కడ అమర్చిన భద్రతా పరికరాలు ఎలా ఉపయోగించాలి, పొగ ఎక్కువగా వ్యాపించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చాలా వివరంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంజీఎం హాస్పిటల్ డైరెక్టర్ గుడ్లూరు మయూర్ మాట్లాడుతూ, మా ఎంజీఎం సిబ్బందికి ఫైర్ జాగ్రత్తల గురించి చాలా బాగా తెలియపరిచిన శ్రీకాళహస్తి అగ్నిమాపక దళ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అగ్ని మాపక దళ ఏరియా అధికారి నాగేశ్వరరెడ్డి మరియు నాగార్జున రెడ్డి, ఫైర్ సిబ్బంది, ఎంజీఎం హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎక్కువ ప్రమాదం. మనము మండుతున్నప్పుడు ఏం చేయాలంటే, మామూలుగా ఈ లీక్ అయితే మండుతా ఉందనుకో, దూరం నుంచి కొంచెంసేపు నీళ్ళు స్ప్రే చేయాలి. స్ప్రే చేసిన తర్వాత మంట ఆరిపోయింది అనుకో, ఆరిపోయిన తర్వాత మనము లాక్కొని రాకూడదు సిలిండర్ని. పోయి లిఫ్ట్ చేసుకొని తీసుకొచ్చి ఫ్రీ ప్లేస్లో పెట్టేయాలి. ఓపెన్ ఎయిర్లో వదిలేయాలి. లేదు నీకు ఈ చిన్న మంటగా ఇక్కడే రెగ్యులేటర్ దగ్గరే కాలుతుంది అనుకో, ఒక తడి గోతం ఉంటుంది కదా, ఒడ్లు గోతం, కాటన్ బెడ్షీట్ కానీ అటువంటి కానీ తడిపి గాలి పోకుండా దీనిపైన వేసి చుట్టేయాలి. లేదనుకో, అది కూడా అవైలబుల్గా లేదు, నీకు బకెట్ ఉంది, దీనికి సరిపడే బకెట్ ఉంది, ఈ బకెట్ తీసుకొని దాని కింద బోర్డు వేసేయాలి. బోర్డు వేస్తే ఎయిర్ పోకుండా ఉండాలి. ఎయిర్ పోయేటట్టుగా ఉండకూడదు. ఎయిర్ పోకుండా నీళ్ళు కట్ చేసినామంటే ఆటోమేటిక్గా మామూలు మండుతున్నప్పుడు పాటించాలి. లేదు లీక్ అయి ఉండదు అనుకో, నువ్వు బయట ఎక్కడో పోయిండావు, డోర్ వేసేసి వచ్చే కాలకి స్మెల్ వచ్చింది, నువ్వు వెంటనే దెబ్బ దెబ్బ డోర్ తీసుకొని లైట్ వేసుకొని వెళ్ళకూడదు. ఎందుకంటే ఆల్రెడీ ఎల్పిజి గ్యాస్ లోపల సరౌండ్లో ఉంటుంది కాబట్టి స్విచ్లు ఆన్ అండ్ ఆఫ్ చేయకూడదు. చేస్తే ఏమవుతుంది, చిన్న స్పార్క్ వస్తుంది, తెలియకనే ఆ స్పార్క్ కూడా ఆన్లోనే ఉండాలి. డోర్లు కూడా, ఐరన్ డోర్లు కూడా దెబ్బ దెబ్బ వేయకూడదు, స్లోగా వేయాలి, స్పార్క్ వస్తుంది. అటువంటిప్పుడు లీక్ అవుతున్నప్పుడు ఏం చేయాలంటే వెంటనే మనము సిలిండర్ తీసుకొచ్చి లిఫ్ట్ చేసుకొచ్చి బయట తీసుకొచ్చి పెట్టేయాలి. అది మళ్ళీ ఇంకోటి ఏంటంటే, ఎప్పుడు కూడా పొయ్యి పైన ఉండాలా, సిలిండర్ అనేది కింద ఉండాలా, వెంటిలేషన్లో ఉండాలా. ఇది సిలిండర్ ఎప్పుడు ఈ ట్యూబ్ని మనం చెక్ చేసుకుంటూ ఉండాలి, ఆన్ అండ్ ఆఫ్. రెగ్యులేటర్ ఎప్పుడు నువ్వు ఎక్కడికి పోయినా రెగ్యులేటర్ ఆఫ్ చేయడము మర్చిపోకూడదు, ఖచ్చితంగా ఆఫ్ చేసుకోవాలి. ఒకవేళ బై మిస్టేక్ నీకు రెగ్యులేటర్ ఆన్ ఆఫ్ చేసినా కూడా కొన్ని లీక్ అవుతుంటాయి ఇక్కడ. అటువంటిప్పుడు లీక్ అవుతున్నది అనుకో, నువ్వు అప్పుడు నేను చెప్పినట్టు గోతాం కానీ బెడ్షీట్ కానీ అటువంటి వేసేయాలి. లేదా వాటర్ ఫోర్స్గా వాటర్ పోసినా కూడా
నీళ్ళ బాగా.
తీసుకో, ఓపెన్ ఏరియాలో తీసుకొచ్చేయాలి. అది నీకు ఎల్పిజి గ్యాస్.
సినిమాలో చూస్తుంటే ఏదో లీక్ అవుతుందంటే పేలిపోతుంది.
దూరం పో.
అంతే తీసుకో, తీసేయండి సార్.
పంపించండి మనిషిని.
పంపించే తిరుపతి హాస్పిటల్ భర్త వాడికి తీసుకెళ్ళండి తిరుపతి హాస్పిటల్.
గాలికి ఆపోజిట్లో ఉండాలి. ఎప్పుడు ఇలా మండుతా ఉందనుకో, బెడ్షీట్ కానీ గోతం కానీ ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇలా మనం సేఫ్ పెట్టుకోవాలి. పెట్టుకొని చూడు,
సార్ మీరు వెనక్కి రండి సార్.
ఇట్లా వేయాలి.
వీళ్ళు
ఆన్ చేయాలి. వెలిగించి ఆపుతారు.
మీరు ఎవరన్నా రండి, ఎవరో ఒకరు వెళ్ళండి అమ్మా.
రండమ్మా.
పర్లేదు వెళ్ళండి.
ఏం
స్లోగా స్లోగా స్లోగా.
చిన్నగా చిన్నగా.
తీసుకో తీసుకో, పో మళ్ళీ పో. తీస్తున్నాను పో, నేరుగా ఇటు తీసుకో.
అదే దాన్ని తిప్పుకోవాలి. చూడండి.
తీసేయండి. ఓకేనా sir?
Okay sir, on చేసుకో, ఆన్ చేసుకో.
మీరు ఎవరైనా వస్తారమ్మా లేడీస్? ఎవరో ఒకరు రండి, ఎవరైతే ఏముంది. ఆన్ చేయడము ఫుల్గా ఆన్ చేస్తే ఫోర్స్ నీకు ఒకసారిగా, స్లోగా ఆన్ చేస్తే స్లోగా దగ్గర పడుతుంది. ఫుల్గా ఆన్ చేసావనుకో ఫోర్స్ పడుతుంది.
మీరు ఎవరైనా రండి అమ్మా, లేడీస్ రండి.